ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతున్నామమ్మా. 4 కిలోమీటర్లు,
హలో గాయ్స్, జాలడికి దగ్గరగా ఉన్న కుడియా అనే జలపాతాన్ని చూడబోతున్నాము. అది ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు?
4 కిలోమీటర్స్.
4 కిలోమీటర్స్ ఉంటుంది. అయితే రండి చూసేద్దాం. అయితే
ఓడి అమ్మ. ఓకే ఓకే బ్రో, ఇంకోసారి జరగదు. వ్యూ ఎంత బాగున్నది కదా, మామూలుగా ఉండదు. ఇంకా నువ్వే స్లోగా వెళ్ళాలమ్మా, అసలు కంగారు అడగకూడదు. చక్కగా వెళ్ళి చక్కగా రావాలి. బోల్డ్ దూరం ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి. మీకు చూసారంటే బాగా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. పొగ మంచు ఎలా ఉంది చూడండి. అరకు లోయలో ఎలా ఉంటుందో దానికన్నా రెట్టింపుగా వస్తుంది ఇక్కడ. ఎప్పుడు మీ లైఫ్లో ఎప్పుడు ఇటు వచ్చిండారు. అక్కడ వాటర్ ఫాల్స్ ప్లేస్కి వెళ్తే మరి మైండ్ బ్లోయింగ్ అయిపోద్ది. ఇంకా సూపర్గా ఉంటుంది. మనం వంట కూడా చేసుకోవటం ఆ ప్లేస్లోనే ఎవరు ఉండరు. మేము లవర్స్తో ఎక్కువగా వెళ్ళాలి అలాంటి ప్లేస్ దగ్గర, ఇంకా బాగుంటుంది. వస్తేమండి దగ్గర 1 కిలోమీటర్ ఇక్కడ నుంచి వస్తాం దగ్గరికి. చలేస్తుంది కాసేపు సైలెంట్, ఏమనుకోకండి ఫ్రెండ్స్. చక్కగా వెళ్తే చక్కగా వెళ్ళి రావడం అవుతుంది. ఏమన్నా చిన్నది టైర్ జారిందనుకో లోయలోకి వెళ్ళిపోతాము, ఇంకా ఉండిపోవడం ఇంకా బయటికి రావడం అంటూ ఉండదు. చూపిస్తా ఫ్రెండ్స్, 5 మినిట్స్ ఆగండి. ఇప్పుడు ఫ్రెండ్స్ వస్తేమో దగ్గర ఈ డౌన్ దగ్గర ఆపాలి బండి ఇప్పుడు. మచ్చా ఎక్కడరా? వీడికి ఏదో తెలిసినట్టు, నాకు తెలుసు అరిసాడు. వస్తాం ఫ్రెండ్స్, ఇప్పుడు బండి దిగాల. హాయ్ ఫ్రెండ్స్, వస్తాం. ఇదిగోండి ఇదే రూట్ ఇలా ఉంది, వెహికల్స్ ఏమి వెళ్ళదు. బండి సైడ్ పెట్టేస్తాం, నడుచుకుంటూ వెళ్ళాలి ఇప్పుడు.
నడుచుకుంటూ వెళ్ళాలి ఇక్కడ నుంచి.
రండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ రూట్ లేదు, ఇక్కడ నుంచి నడుచుకునే వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. రాయిలు ఉన్నాయి, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇక్కడ వ్యూ, చాలా బాగుంది. నడవడానికి కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా నడవాలి. జారిపోతే మాత్రం కింద పడిపోవచ్చు, దెబ్బలు తగిలేస్తాయి, మామూలుగా కాదు. చూడండి ఫ్రెండ్స్ వ్యూ ఎలా ఉంది, చాలా బాగుంది కదా.
రండి ఫ్రెండ్స్, ముందుకు ఇంకా చూద్దాం.
నచ్చితే మరి ఒక లైక్ వేసుకోండి.
చల్లగా ఉంది ఫ్రెండ్స్ వాటర్, చచ్చిపోయి వెళ్తున్నాము. మీరు మా వీడియోలను చూసి లైక్ చేసారనుకో ఇంకా కొత్త కొత్త వీడియోలు కూడా మళ్ళీ పెడతామండి. ఈ ముక్సర్ ఫ్రెండ్స్ హైలైట్ సూపర్.
మొత్తానికి వ్యూ దగ్గరలో వచ్చేమో, మాకైతే జలపాతము సౌండ్ అనేది వస్తుంది. మొత్తానికి ఫస్ట్ టైం కదా చూడ్డానికి, ఇది ఎలా ఉంటుందా చూద్దామని చాలా ఆతృతగా ఉంది మాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రూట్ లేదు, ఏ దారి లేదు, నడవడానికి కూడా దారి అనేది అసలు లేదు. చాలా జారుగా ఉంది ఇక్కడ. మన వాళ్ళైతే చాలా ఫాస్ట్గా కింద నడుచుకుని వెళ్ళిపోతున్నారు.
మాకు ఇలాంటి చోటులు అలవాటే ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే వచ్చాము. చూడండి, చాలా బాగా గట్టిగా వర్షం పడుతుంది, అందుకనే కొంచెం వీడియో తీయడానికి చాలా కష్టంగా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, చాలా అయితే వర్షం పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, కింద వ్యూ ఎలా ఉందో.
ఓకే ఫ్రెండ్స్, జలపాతంలో అయితే వస్తాము, రండి చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి కుడియా జలపాతానికి అయితే చేరుకున్నాం.
ఫ్రెండ్స్,
ఎంత బాగుందో చూడండి
కిందకి వెళ్ళాలి, ఇంకా చాలా బాగుంటది కిందకి వెళ్తే.
గాయస్. కిందన వెళ్ళాలా, కిందకైతే చాలా దోలు తీరిపోద్ది, చూస్తే భయంకరంగా ఉంది.
అక్కడ వెళ్ళ ఎందుకు రా వెళ్ళింది వేస్ట్. కిందకి వెళ్ళమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, కుడియా జలపాతం.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కుడియా జలపాతం ఎలా ఉంది ఫ్రెండ్స్. చాలా వర్షం అయితే పడుతుంది, తడిచిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉంది కామెంట్ చేయండి కిందన. ఇంకా కిందనైతే వెళ్ళాలా, కాకపోతే కిందన చాలా డేంజరు, వెళ్ళకూడదు. పైగా వర్షం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాడే తడిచిపోయాడు,
ఫ్రెండ్స్, ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. ఎక్కువ వర్షం పడుతుంది. నెక్స్ట్ వీడియో రేపటికి పెడతామండి.
ఎక్కువ వర్షం పడిపోతుంది.
సరే ఫ్రెండ్స్, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇందాక కుడియా అనే జలపాతంకి వెళ్ళాముగా, మీకు పూర్తిగా చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే పెద్ద వర్షం పడడం వలన మీకు చాలా చూపించలేకపోయాను. సరే, ఇలా చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ఆ జలపాతం ఎలా ఉందో పూర్తిగా చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.